పేదవాడి కోసం పింఛను పెట్టింది నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలు, దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాను. మళ్ళీ రెండు వందల రూపాయల నుంచి ఐదేళ్లలో రెండు వేల రూపాయలంటే పది రెట్లు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నా. ఒక వృద్ధులకు, వితంతువులకే కాదు, ఈ రోజు మీరు చూస్తే దివ్యాంగులకి ఐదు వందలుంటే మూడు వేలు చేశాను. మూడు వేల నుంచి ఇప్పుడు మీరు చూస్తే ఆరు వేలు చేశాను. అంటే ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయలు పెంచిన ఏకైక ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరన్నా డయాలసిస్ వచ్చి కిడ్నీ ప్రాబ్లం ఉండి సమస్యలుంటే వాళ్లకు పదివేల రూపాయలు ఇస్తున్నాం. కొంతమంది బెడ్కే పరిమితం అయిపోయి ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా సేవలు చేయాలి కాబట్టి అలాంటి వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఇచ్చే ఏకైక ప్రభుత్వం. అంటే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇస్తున్నాం. నేను సవాల్ విసురుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా ఇస్తున్నారా ఒక్కసారి మీరే వెరిఫై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా.